Stree two movie August పదిహేనవ తేదీన థియేటర్లలో రిలీజ్ అయి ఎంతటి సంచలన విజయం సాధించిందో మనం చూసాం. కేవలం ఇండియాలోనే ఆరు వందల కోట్లకు పైగా నెట్ వసూలు సాధించి అత్యధిక డొమెస్టిక్ కలెక్షన్లు రాబట్టిన హిందీ మూవీగా చరిత్ర సృష్టించింది. అలాంటి హర్రర్ కామెడీ మూవీని అక్టోబర్ పదవ తేదీ నుంచి ప్రైమ్ వీడియోలో ఫ్రీగా చూసే అవకాశం దక్కనుంది. నిజానికి గత వారమే ఈ సినిమా ఓటీటీలోకి అడుగుపెట్టింది. అయితే ఏకంగా మూడు వందల నలభై తొమ్మిది చెల్లిస్తేనే ఈ మూవీ చూసే అవకాశం కల్పించారు. ఎర్లీ యాక్సెస్ పేరుతో ఈ మధ్య ఓటీటీల్లోనూ చాలా సినిమాలు రెంట్ విధానంలో వస్తున్నాయి. కొన్ని రోజుల తర్వాత సబ్స్క్రైబర్లకు ఫ్రీగా అందుబాటులోకి తీసుకొస్తున్నారు. అలా stree కూడా వచ్చే గురువారం అంటే అక్టోబర్ పదవ తేదీ నుంచి ఫ్రీగా స్ట్రీమింగ్ కానుంది. Stree two box office వసూళ్లు. Stree two movie రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన stree మూవీకి సీక్వెల్. అప్పట్లో ఎలాంటి అంచనాలు లేకుండా ఓ చిన్న సినిమాగా రిలీజ్ అయి ఈ హర్రర్ కామెడీ పెద్ద విజయమే సాధించింది. అయితే ఇప్పుడు ఈ సీక్వెల్ మాత్రం అంతకు మించిన రికార్డు కలెక్షన్లతో అందరినీ ఆశ్చర్యపరిచింది. ఓటీటీలోకి వచ్చినా కూడా థియేటర్లలో ఇప్పటికీ మంచి వసూలు సాధిస్తూనే ఉంది. నలభై ఎనిమిది రోజుల తర్వాత ఇండియాలో ఆరు వందల పదిహేడు పాయింట్ ఐదు ఆరు కోట్ల కలెక్షన్లు, ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల అరవై ఏడు పాయింట్ ఏడు రెండు కోట్ల గ్రాస్ కలెక్షన్లు సాధించింది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూస్తే అత్యధిక వసూలు సాధించిన బాలీవుడ్ సినిమాల్లో ఏడో స్థానంలో ఉంది. అయితే ఇండియాలో మాత్రం అత్యధిక వసూళ్ల హిందీ మూవీ రికార్డు stree two they కావడం విశేషం. Stree two సినిమాలో శ్రద్ధ కపూర్, rajkumar rao, పంకజ్ త్రిపాఠి లాంటి వాళ్ళు నటించారు. అంతేకాదు అక్షయ్ కుమార్, వరుణ్ ధావన్ లాంటి నటులు కూడా అతిథి పాత్రల్లో కనిపించారు. ఈ ఏడాదే బాలీవుడ్లో వచ్చిన మరో horror కామెడీ మూవీ ముంజియా కూడా బాక్సాఫీస్ దగ్గర సూపర్ సక్సెస్ సాధించిన విషయం తెలిసిందే.